డీటెయిల్స్ చూస్తే మూసి మహోగ్ర రూపం దాల్చింది. ఎగువను కురిసిన భారీ వర్షాలతో జంట జలాశయాల గేట్లు ఎత్తి భారీగా వరద నీటిని దిగువకు వదులుతున్నారు. దీంతో హైదరాబాద్ మధ్యలో మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. చాదర్ఘట్ లో లెవెల్ బ్రిడ్జ్ పై నుంచి మూసారంబాగ్ వంతెనపై నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎంజీబీఎస్లోకి వెళ్లే రెండు బ్రిడ్జ్లు నీట మునిగాయి. మూసీ వరద బస్టాండ్లోకి చేరింది. వేల మంది ప్రయాణికులు బస్టాండ్లో చిక్కుపోయారు. వారిని అధికారులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. మూసి అంతకంతకు పెరుగుతుండటంతో పరివాహక కాలనీలోని వరద నీరు చేరింది. ఇటీవల కురుస్తున్న వర్షాలతో జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నిండుకుండలా ఉన్నాయి. దీంతో నీటిని దిగువకు వదులుతున్నారు. మూసీకి ఇరువైపులా అంబేద్కర్ బస్తీతో సహా పలు కాలనీలు నీట మునిగాయి. అధికారులు వందల మందిని సమీపంలోని పునరావాస కేంద్రాలకు తరలించారు. హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. మరో పక్క ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్ కూడా వరద పోటెత్తడంతో అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అయ్యారు. మరో పక్క హైదరాబాద్లో ఎంజీబీఎస్ బస్టాండ్ అయితే మాత్రం వరద నీటిలో చిక్కున్నట్టు తెలుస్తుంది. దాదాపు వందలాది మంది ప్రయాణికులు ఎంజీబీఎస్లో చిక్కున్నారు. దీనిపై రాత్రి రేవంత్ రెడ్డి సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు ఇచ్చారు. మొత్తానికి మూసారాంబాగ్ తదితరటువంటి బ్రిడ్జిలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. దీంతో అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. మరోపక్క అత్యవసరం అయితే బయటికి రావాలి తప్ప రావద్దని చెప్పేసి అధికారులు అయితే మాత్రం హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యం మనం ప్రస్తుతం చూస్తున్నాం ఎంజీబీఎస్ బస్ స్టేషన్ పరిసర ప్రాంతాలు అయితే మాత్రం నీటిలో చిక్కున్నట్లు తెలుస్తుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే మాత్రం సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు తెలుస్తుంది. మరోపక్క ప్రయాణికులు ఎంజీబీఎస్ బస్టాండ్లో చిక్కోవడంతో రాత్రి సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించి వాళ్ళని బయటికి రప్పించాలి, బయట సురక్షితంగా కాపాడాలని చెప్పేసి ఆదేశించడంతో హైడ్రా సిబ్బంది, పోలీసులు అందరూ కూడా వాళ్ళని రక్షించడం జరిగింది. మొత్తానికి మనం చూస్తున్నాం Prime9 screen మీద అక్కడ ఎంజీబీఎస్ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో మరోపక్క మూసారాంబాగ్ బ్రిడ్జి దగ్గర కూడా నీటి ప్రవాహాన్ని మనం చూస్తున్నాం. ఒక్కసారిగా మూసీ నది ఉగ్ర రూపం దాల్చుతున్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్ సిటీ మధ్యలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా జలమయమైనట్లు తెలుస్తుంది. మరోపక్క లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనట్లు తెలుస్తుంది. ఒక పక్క ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కూడా ఆ వరద ఉధృతి పెరగటంతో అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని కూడా అప్రమత్తం చేసినట్లు తెలుస్తుంది. మనం చూస్తున్నాం Prime9 screen మీద మూసారాంబాగ్ దగ్గర కుంగినట్లు తెలుస్తుంది బ్రిడ్జి. మరోపక్క అక్కడ అంటే దాదాపు ప్రజల్ని కూడా అప్రమత్తం చేశారు. అత్యవసరం అయితేనే బయటికి రావాలని చెప్పేసి అధికారులు కూడా హెచ్చరికలు చేశారు. మరోపక్క IT ఎంప్లాయీస్కి అయితే మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి నిన్ననే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరోపక్క వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అయితే అప్రమత్తమైనట్లు తెలుస్తుంది. ఒక పక్క హైడ్రా, మరో పక్క ఎన్డీఆర్ఎఫ్, మరో పక్క పోలీస్ యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం చేశారు. మరోపక్క జిల్లా కలెక్టర్లతోటి సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. లిఖిత, చెప్పండి, హైదరాబాద్లో మహోగ్ర రూపం దాల్చినట్లు తెలుస్తుంది. మూసీ పరివాహక ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది? ముఖ్యంగా ఎంజీబీఎస్ పరిస్థితి ఎలా ఉంది? లిఖిత.
అయితే వరద ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉండడంతో పూర్తి స్థాయిలో అక్కడ పరిస్థితి దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇటు జంట జలాశయాలకు కూడా వరద నీరు పూర్తి స్థాయిలో పోటెత్తడంతో దాదాపుగా 17 గేట్లు ఎత్తివేసినట్లుగానైతే సమాచారం అందుతుంది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో నీరు చేరిన ప్రాంతాలు ఉందో అక్కడికి ఇప్పటికే అధికారులు చేరడం, వారి యొక్క సహాయక చర్యలను కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా దీనిపైన ఇటు సీఎం కావచ్చు, అటు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఈ వరద ఉధృతి అనేది రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి పూర్తి స్థాయి ప్రణాళిక సిద్ధం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా గ్యాప్ లేకుండా కురుస్తున్న వర్షాలకు చాలా వరకు లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే వారికి కావాల్సిన సహాయక చర్యలు అయితే అందిస్తున్నారు. అంతేకాకుండా ఇటు మహాత్మా గాంధీ బస్ స్టాండ్ కూడా పూర్తి స్థాయిలో వరద నీటితో మునిగిపోయిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. అక్కడికి వచ్చే ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి కూడా కావాల్సిన సహాయక చర్యలు అందించడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే ప్రజలకైతే ఫుడ్, అదే విధంగా ఇతరత్ర నిత్యావసర వస్తువులు కావచ్చు, వారిని సేఫ్ జోన్ లో పెట్టే విధంగా మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ విషయం పైననైతే సీఎం ఇతర అధికారులు కూడా సమీక్ష నిర్వహించి వారికి కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చేస్తున్నట్లుగానైతే సమాచారం అందుతుంది.
లిఖిత చెప్పండి, ముఖ్యంగా చాదర్ఘట్ట అవ్వచ్చు, లేకపోతే మూసారంబాగ్, హిమాయత్ సాగర్, యాదాద్రి జిల్లా అయితే మాత్రం వర్షం బాగా కురుస్తుంది. ఆ పరిసర ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది? మరో పక్క హైడ్రా అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రాత్రి సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా అంటే ప్రజలకి ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు? లోతట్టు ప్రాంతాల ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది? లిఖిత.
రవి, ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే నీరు చేరిపోయిందో ఆ ప్రజలందరినీ కూడా సేఫ్ జోన్ కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా వాళ్లకు కావాల్సిన ఆ ఫుడ్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు అందిస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడైతే వరద నీరు చాలా ఎక్కువ ఉందో ఆ ఫ్లోటింగ్ అనేది ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ నుండి వరద నీరు వస్తుంది అనే విషయం పైన కూడా సమీక్ష అనేది ఒకటి నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు ఈ వరద నీరు తగ్గే ప్రయత్నంతో పాటు నెక్స్ట్ టైం వర్షం పడినప్పుడు అసలు ఈ నీరు అనేది ఎక్కడి నుండి వస్తుంది, ఏ విధంగా ఇక్కడికి వరద రాకుండా చూసుకోవాలి అనే విషయం పైన కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఏదైతే ఇటు జలమండలి అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా అధికారులు, BRS టీం పూర్తి స్థాయిలో శ్రమిస్తున్నారు. నిన్న రాత్రి నుండి కూడా కురిసిన వర్షం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఇప్పటికే సహాయక చర్యలు అనేటివి స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కూడా చాలా మంది వారి ఉపాధిని కూడా కోల్పోతున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. వరద నీటి వల్ల సొంత ఇండ్లు కావచ్చు, ఇప్పుడున్న ఇండ్లు కావచ్చు, చాలా వరకు కూడా ఇండ్లలోకి నీళ్లు వచ్చేసిన స్థితులు ఉన్నాయి. గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే ఈ తీవ్ర అల్పపీడనం వలన ఈ యొక్క వర్షపాతం అనేది కొనసాగుతుందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. 3 గంటలకి అలాగే 2 గంటలకి గంటకు ఒక బులెటిన్ ని కూడా రిలీజ్ చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఇటు వాతావరణ శాఖ అధికారులు, ఇటు ట్రాఫిక్ అధికారులు, అదే విధంగా ఆ యొక్క హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ టీం పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహించడం, ఎప్పటికప్పుడు వాట్సాప్ ద్వారా పూర్తి స్థాయి ఏదైతే మీటింగ్స్ అనేటివి ఏర్పాటు చేసుకోవడం, ఎక్కడెక్కడ వర్షం హెవీగా ఉండబోతుంది అనే పరిస్థితులు ఉన్నాయో దానికి సంబంధించి కూడా ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు IT విషయానికి వచ్చేసరికి అయితే ఎక్కడైతే ఇటు గచ్చిబౌలి, అదే విధంగా హైటెక్ సిటీ ప్రాంతాల్లో కూడా ఈ IT ఉద్యోగులకు ఇప్పటికే 2 రోజుల పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఇక్కట్లు కూడా చాలా ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కట్లను తగ్గించేందుకు అయితే వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఈ యొక్క వరద ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంది. చాలా ప్రాంతాల్లోనైతే నీరు చేరినట్టుగా దానికి సంబంధించి కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా అక్కడ నుండి కాల్ చేసి అంటూ కూడా.
Right, thank you Likhitha.